హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు.
హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ వన్ ప్రధాన పరీక్షల ద్వారా ఏదైతే మనకు మౌఖిక పరీక్షకు ఎంపిక చేసిన అభ్యర్థుల యొక్క జాబితా అనేది ఏపీపీఎస్సీ రిలీజ్ చేసిందో, మరి యొక్క జాబితా నందు సాంకేతిక సమస్యలు అనేవి తలెత్తాయని చెప్పి పలువురు అభ్యర్థులు అయితే ఆరోపించడం జరుగుతుంది. అదేంటి అనే సమస్యని ఇక్కడ మనకు ఈనాడు వారు అయితే పూర్తిగా వివరించడం జరిగింది. దాన్ని ఒకసారి మనం పరిశీలన చేద్దాం. మూల్యాంకనాన్ని పునఃసమీక్షించండి, ఏపీపీఎస్సీ కార్యదర్శికి గ్రూప్ వన్ అభ్యర్థుల వినతి అని చెప్పి టైటిల్స్ అయితే ఉంది. ఓకే, గ్రూప్ వన్ ప్రధాన పరీక్షల ద్వారా మౌఖిక పరీక్షకు ఎంపిక చేసిన అభ్యర్థుల యొక్క జాబితా తయారీలో సాంకేతిక సమస్యలు అనేవి తలెత్తాయని పలు అభ్యర్థులు అయితే ఆరోపిస్తున్నారు. నోటిఫికేషన్లో ప్రకటించకుండా అమల్లోకి తెచ్చినటువంటి ఈ డిజిటల్ వాలిడేషన్తో ప్రతిభావంతులకు నష్టం అయితే జరిగిందంటున్నారు. డిజిటల్ వాల్యుయేషన్ విధానంలో జవాబుపత్రాలను వేర్వేరు ప్రాంతాల్లో ఉన్న ఆచార్యులకు పంపడం, బార్కోడింగ్ విధానంలో సమస్యలు ఉన్నాయా అనే సందేహాలు ఉన్నాయని పేర్కొన్నారు. ఈ మేరకు రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చినటువంటి కొందరు అభ్యర్థులు విజయవాడలోని ఏపీపీఎస్సీ కార్యాలయంలో కార్యదర్శి పిఎస్ఆర్ ఆంజనేయులకు సోమవారం విన్నపాలను అయితే ఇచ్చారు. అనంతరం వారు విలేకరులతో మాట్లాడారు. ఏపీపీఎస్సీ నిర్వహించినటువంటి గత పరీక్షల్లోనూ పలుమార్లు సాంకేతిక సమస్యలు అయితే తలెత్తాయి. గ్రూప్ వన్ ప్రధాన పరీక్ష జవాబుపత్రాల డిజిటల్ వాలిడేషన్ను కొత్తగా అమలు చేసేటప్పుడు ముందుగా ప్రయోగాత్మకంగా నిర్వహించలేదు. పరీక్షల్లో అక్రమాలు జరిగాయనడం అయితే లేదు. డిజిటల్ వాలిడేషన్ విధానాన్ని పునఃసమీక్షించాలని మాత్రమే కోరుతున్నామని చెప్పి వీరు చెప్పడం జరిగింది. ఓకే, సో బస్ భవన్లోని సమావేశ గదిలో వారితో ఏపీపీఎస్సీ కార్యదర్శి సీతారామాంజనేయులు, ఇతర అధికారుల సమావేశమై వారికి విన్నపాలను అయితే స్వీకరించారు. ఓకేనా? సో అభ్యర్థుల తరపున వాదన ఏంటంటే మళ్ళీ ఆ యొక్క మూల్యాంకనం ఏదైతే ఉందో దాన్ని పునః సమీక్షించండి, అక్రమాలు జరిగాయని చెప్పి మేము చెప్పడం లేదు. అయితే కొత్తగా తీసుకొచ్చినటువంటి ఆ యొక్క విధానం ఏదైతే ఉందో సో అది పెద్దగా విశ్వసనీయత అంతే లేదు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అందుకని మళ్ళీ ఒకసారి ఈ మూల్యాంకనం పునఃసమీక్షించినట్లయితే ఎవరైతే మనకు బాగా చదివిన అభ్యర్థులు అయితే ఉంటారో టాలెంటెడ్ పీపుల్, సో వాళ్ళకి న్యాయం జరుగుతుందని చెప్పి వారు చెప్పడం అయితే జరుగుతుంది అన్నమాట. విజ్ఞప్తి అయితే చేస్తున్నారు. ఓకే, సో అభ్యర్థుల ఎంపిక పారదర్శకంగా జరిగిందని చెప్పి వివరించారు. వారు ఇచ్చిన ప్రతి విజ్ఞప్తికి మెయిల్ ద్వారా సమాధానం ఇస్తామని చెప్పి ఏపీపీఎస్సీ కూడా ఒక ప్రకటనలో తెలిపింది. సో ఏపీపీఎస్సీ కూడా దీనికి రెస్పాండ్ అయితే అయింది. చూద్దాం మరి ఏమవుతుంది అనేది. ఓకే, సో ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది గ్రూప్ వన్ సంబంధించి. Okay, thank you, thanks for watching this video. తప్పకుండా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉంటే మీకు అందిస్తూ ఉంటాను. స్టే ట్యూన్డ్.